దేవుని నామం పేరిట అందరికీ శుభములు. ఈరోజు మనము తపస్సు కాలంలోని 36వ రోజులోకి ప్రవేశించాం. మరియు ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం శోధనలను జయించడం ఎలా, మనము శోధనల్ని ఎలా అధిగమించాలి అనేటువంటి అంశం మీద ఈరోజు మనము మాట్లాడుకోబోతున్నాం. అయితే శోధనలను అధిగమించడం లేదా జయించడం అంటే మన దృఢ సంకల్పాన్ని బలోపేతం చేసుకోవడం మరియు అవసరం లేనటువంటి అవాంఛిత కోరికలు మరియు ప్రేరేపణలను నిరోధించడానికి సరైనటువంటి మార్గాలను, వ్యూహాలను కనుగొనడం. అంతేకాకుండా మనము మార్గాలను కనుగొనడానికి దైవిక బలాన్ని కోరుకుంటూ శోధనలను ప్రేరేపించే పరిస్థితులు ఏవైతే రకరకాల విభిన్న అంశాలు ఉన్నాయో వాటిని, ఆ యొక్క పరిస్థితులను నివారించడానికి సానుకూల కార్యకలాపాలపై దృష్టి పెట్టడం అనేటువంటివి ముఖ్యమైనటువంటి విధి విధానాలు. ప్రార్థన, లేఖన అధ్యయనం లేదా బైబుల్ పఠనం, జవాబుదారీతనం మరియు దేవుని పట్ల ప్రేమను పెంపొందించుకోవడం, ఇవన్నీ కూడా శోధనలను అధిగమించడానికి, జయించడానికి మనకి సహాయపడతాయి. అయితే శోధనలను అధిగమించడానికి, జయించడానికి కొన్ని మార్గాలేంటి అనేవి ఇప్పుడు మనం చూద్దాం. మొదటగా దైవిక బలం మరియు మార్గదర్శకత్వాన్ని కోరుకోవడం. అయితే దీంట్లో మొదటగా ప్రార్థన అనేది మనము చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే క్రమం తప్పకుండా మరియు నిజాయితీగా చేసే ప్రార్థన శోధనలను ఎదిరించడానికి అవసరమైనటువంటి బలాన్ని మరియు మార్గదర్శకత్వాన్ని మనకు అందిస్తూ ఉంది. మనము శోధింపబడినప్పుడు రక్షణ మరియు బలం కోసం ప్రత్యేకంగా ప్రార్థించినప్పుడు మనకి దేవుడు తన యొక్క కృపను, దయను ఖచ్చితంగా దయచేస్తారనమాట. అంతేకాకుండా దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయటం. అయితే బైబిల్ మీద పరిచయం పెంచుకోవడం, బైబిల్ను క్రమం తప్పకుండా చదవడం మనకి బైబిలు మార్గనిర్దేశకత్వం చేస్తుందన్నమాట. అంతేకాకుండా మనల్ని సత్యం వైపు, జ్ఞానం యొక్క పునాదిగా మనల్ని మలుస్తుంది. మనకి బాగా నచ్చేటువంటి కీర్తనలు, బైబిల్ గ్రంథంలో ఉండేటువంటి కొన్ని కొటేషన్స్ అవన్నీ కూడా నేర్చుకొని వాటిని మన అనుదిన జీవితానికి అన్వయించుకుంటూ మన యొక్క జీవితాన్ని ముందుకు సాగించినప్పుడు దేవుడు మనకి శోధనలను జయించడానికి, శోధనల నుంచి వైదొలగడానికి సహాయం చేస్తాడనమాట. అయితే రెండవదిగా శోధన పరిస్థితులను నివారించుట. అయితే మొదటగా శోధన పరిస్థితులను నివారించాలి అంటే శోధన పరిస్థితులను గుర్తించాలి. ఎక్కడెక్కడ మనం శోధింపబడుతున్నాం అనేది గుర్తించాలి. తరచుగా శోధనలకు దారితీసే నిర్దిష్ట పరిస్థితులు, వ్యక్తులు లేదా ఏ ప్రదేశాల్లో మనం శోధింపబడుతున్నామని మొదటగా గుర్తించాలి. అంతేకాకుండా పరిమితిని పెంచడం, అంటే సాధ్యమైనప్పుడల్లా శోధనలను నివారించడానికి మనం ప్రయత్నించాలి. అయితే ఇంకొకటి, వివిధ శోధనలను కలిగించేటువంటి అంశాలు లేదా ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఆలోచనలను తగ్గించే ప్రయత్నము చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి అనారోగ్యమైన ఆహారంతో లేకపోతే ఆలోచనలతో ఎప్పుడైతే మనం ఇబ్బంది పడుతున్నామో ఆ యొక్క అనారోగ్యమైనటువంటి ఆహారాన్ని తగ్గించి ఇంటి దగ్గర తినడము, లేకపోతే మనం ఒకవేళ తపస్సు కాలంలో ఉన్నట్లయితే ఉపవాసాలు చేసేటప్పుడు తిండి మీద నుంచి దృష్టిని ప్రార్థన మీదకు లేకపోతే దైవిక కార్యం వైపు మరల్చడం ద్వారా మనము ఆ యొక్క పరిస్థితి నుంచి, పరిమితి నుంచి తప్పించుకున్న వారం అవుతాం అన్నమాట. మరియు మూడోదిగా సానుకూల కార్యకలాపాలపై దృష్టి ఉంచుట. అంటే ఉత్పాదకమైనటువంటి ఉపయోగపడేటువంటి పనులలో మనము పాల్గొనాలి. అంటే మొదటగా ఎలా అంటే మనకి శోధనలో పడినప్పుడు సంతృప్తికరమైన మరియు సానుకూల కార్యకలాపాలపై మన యొక్క దృష్టిని మరల్చడం ద్వారా దేవుని వైపు మనం వెళ్తాం అన్నమాట. అంతేకాకుండా ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లను మనము పెంపొందించుకోవాలి. అంటే మనల్ని, మన జీవితాన్ని, మన యొక్క ఉద్దేశ భావాన్ని అందించేటువంటి సానుకూల అలవాట్లపై మనము దృష్టిని సారించి వాటిని పెంపొందించుకోవడానికి, మన జీవితాన్ని ముందుకు సాగించడానికి కావలసినటువంటి బలాన్ని దేవుడి నుంచి మనం పొందాలి అని మనకి శ్రీసభ బోధిస్తుంది. అంతేకాకుండా మనకి నాలుగవదిగా బలమైన మద్దతు వ్యవస్థను నిర్మించుకొనుట. మనకి బలాన్ని ఇచ్చేటువంటి, సపోర్ట్ ఇచ్చేటువంటి వ్యవస్థను ఒకదానిని మనకి మనమే ఏర్పాటు చేసుకోవాలి. అంతేగా మొదటగా పోరాటాన్ని పెంచుకొనుట. అంటే మన యొక్క మద్దతు మరియు ప్రోత్సాహాన్ని అందించే రకరకాలైనటువంటి వ్యక్తులను లేకపోతే పరిస్థితులను క్రియేట్ చేసుకోవాలి. మొదటగా విశ్వసనీయులైనటువంటి స్నేహితులు మరియు మార్గదర్శకులు లేదా ఇంకా ఎవరైతే మనకి ఎక్కువగా ఉపయోగపడతారో వాళ్ళందరినీ, కుటుంబ సభ్యులని, వాళ్ళతో నమ్మకంగా ఉంటూ మనల్ని శోధనలు జయించడానికి వారి యొక్క మార్గదర్శకత్వాన్ని కోరుకోవాలి. మరియు జవాబుదారీగా ఉండాలి, రెస్పాన్సిబుల్గా ఉండాలన్నమాట. మనతో మాట్లాడడానికి, మనల్ని ప్రశ్నించడానికి ఎవరైనా ఉండడం వలన మనము సరైన మార్గంలో ఉండడానికి మరియు శోధనను జయించడానికి అది మనకు సహాయపడుతుంది అనమాట. అందుకే జవాబుదారీగా ఉండాలి. ఐదవదిగా దేవునితో బలమైన సంబంధాన్ని పెంచుకొనుట. దేవుడు లేకుండా మనము లేము అనేటువంటి విషయాన్ని మొదటగా గుర్తించి దేవుని పట్ల ప్రేమను కలిగి ఉండాలి. దేవుని పట్ల గాఢమైన ప్రేమ ఆయన్ను సంతోషపెట్టాలి అనేటువంటి బలమైన కోరికను మనకు కలిగిస్తుంది. మరియు ఆయనను ఏదైతే అసంతృప్తి పరుస్తుందో ఆ యొక్క అసంతృప్తి పరిచే చర్యలను నివారించి మనల్ని దేవుడి వైపు నడిపిస్తూ ఉంది. అంతేకాకుండా దేవుని వాక్యమునందు ఆనందించుట, దేవుని వాక్యాన్ని పఠించుటలో సమయం గడుపుచు ఆయన సన్నిధిలో ఆనందాన్ని కనుగొనాలి. ఏదో ఈ 40 రోజులే బైబుల్ని తీక్షణంగా చదివి దాని తర్వాత అంటే ఇంకా నా దీక్ష అయిపోయింది, నా యొక్క 40 రోజుల అనుగ్రహ కాలం అయిపోయింది అనుకోకుండా బైబుల్ అనేది మన జీవితానికి ఒక మార్గదర్శకం. ప్రతి ఒక్క విషయానికి సంబంధించిన, ప్రతి ఒక్క సమస్యకు సంబంధించినటువంటి నివారణ మార్గాలు బైబిల్లో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క శోధనను జయించడానికి బైబిల్ మనకి మార్గదర్శకత్వంగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకనే నీతి పట్ల ప్రేమను మరియు ఆయన ఆజ్ఞలను పాటించాలనేటువంటి గొప్ప కోరికను మనలో ఈ యొక్క బైబిల్ గ్రంథము కలిగిస్తుంది. కాబట్టి బైబిల్ను ఎంత ఎక్కువగా అయితే అంత ఎక్కువగా చదవడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా ఆరోదిగా దేవుని వాగ్దానాలను గుర్తుంచుకొనుట. దేవుడు మన పట్ల ఆశ మరియు విశ్వాసం అనేది ఎప్పుడైతే పెంచుకుంటాడో దేవుని కృప మరియు బలం యొక్క వాగ్దానాలను మనం నమ్మాలి. అంతేకాకుండా దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడని మరియు శోధన నుండి తప్పించుకోవడానికి మనకి మార్గాలను అందిస్తాడని గుర్తుంచుకొని దేవునిపై ఆశ మరియు విశ్వాసాన్ని కలిగి ఉండాలి. మరియు చివరిగా క్రీస్తులో విజయం ఉంది అనేది మనము గుర్తుంచుకోవాలి. క్రీస్తు స్వయంగా ఈ లోకానికి వచ్చి మానవ జీవితాన్ని జీవించి శోధనలపై విజయం సాధించి మనకు ఒక మార్గదర్శకత్వంగా సుమాతృకగా ఉండి సుమాతృక ఇచ్చారని గుర్తించి ఆ సత్యం యొక్క విలువలో మనము విజయం సాధించడానికి మనము ప్రయత్నం చేయాలన్నమాట. అయితే ఇప్పుడు మనము దైవ వచనాల్లో, దైవ వాక్యాల్లో ఏముంది అనేది చూద్దాం. 1 కొరింథీయులు 10:13, హెబ్రీయులు 4:15, మత్తయి 6:13, యాకోబు 1:12లో ఇలా రకరకాల వాళ్ళలో ఏమేమి ఉన్నాయని ఇప్పుడు మనము చూద్దాం.
పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 10వ అధ్యాయం 13వ వచనం, మానవులకు సాధారణము కాని ఏ శోధన మీకు కలుగలేదు, ఏలైనా దేవుడు నమ్మదగినవాడు, మీ నిగ్రహ శక్తిని మించి మిమ్ము శోధింపనీయడు. అంతేకాక మీరు శోధింపబడినప్పుడు దానిని సహించగల శక్తిని మీకు ఒసగి బయటపడు మార్గమును మీకు ఆయన చూపును అని అక్కడ రాయబడింది. పునీత పౌలు హెబ్రీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 15వ వచనం, మన బలహీనతను గూర్చి సానుభూతి చూపాలని వ్యక్తి కాదు మన ప్రధాన యాజకుడు. అంతేకాక మన వలనే అన్ని విధాలుగా శోధింపబడి పాపము చేయని వ్యక్తి మన ప్రధాన యాజకుడు అని అక్కడ రాయబడింది. మత్తయి సువార్త 6వ అధ్యాయం 13వ వచనం, మమ్ము శోధనలో చిక్కుకొననీయక దుష్టుని నుండి మమ్మను రక్షింపుమని అక్కడ మనకు రాయబడింది. యాకోబు రాసిన లేఖ 1వ అధ్యాయం 12వ వచనం, శోధనకు గురి అయినను విశ్వాసము కోల్పోని వ్యక్తి ధన్యుడు. ఏలైనా పరీక్ష యందు అతడు ఉత్తీర్ణుడవుటతో అతనికి జీవ కిరీటం ప్రసాదింపబడును. అది తనను ప్రేమించు వారికి దేవుడు వాగ్దానమునర్చిన బహుమానము అని అక్కడ రాయబడింది.
ఇప్పుడు మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. మన జీవితం ఎలా ఉంది? శోధనని జయించడానికి మనం ప్రయత్నం చేస్తున్నామా లేదా? లేదా శోధనలో పడిపోతూ శోధనతోనే జీవిస్తూ ఉన్నామా అని మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అంతేకాకుండా శోధనలకు ప్రేరేపించేటువంటి వ్యక్తులు కానీ ఆ యొక్క పరిస్థితులను కానీ అధిగమించడానికి మనం ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నాము? అంతేకాకుండా దేవునితో నా సంబంధం ఎలా ఉంది? దేవునితో నా సంబంధాన్ని మెరుగుపరుచుకుంటున్నానా లేదా? బైబిల్ గ్రంథ పఠనం ద్వారా శోధనలకు మార్గాలను అన్వేషిస్తున్నానా లేదా? దేవుని వాగ్దానాలను గుర్తెరిగి నేను నా జీవితాన్ని ఆశ మరియు విశ్వాసం అనేటువంటి జీవితాన్ని జీవిస్తూ క్రీస్తులో విజయాన్ని కనుగొనడానికి నేను ప్రయత్నిస్తున్నానా లేదా అని ఈరోజు మనము మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుంటూ, ఒకవేళ లేనట్లయితే శోధనలను జయించడానికి దేవుని శక్తిని ప్రార్థన ద్వారా మనము దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ప్రార్థన. ప్రియమైన ప్రభు, నా బలహీనతలు మరియు నేను ఎదుర్కొనే శోధనలు మీకు తెలుసు. ఈ ప్రలోభాలను ఎదిరించడానికి మరియు నీతి మార్గాన్ని ఎంచుకోవడానికి మాకు బలం మరియు జ్ఞానం ఇవ్వండి. శోధన సమయాల్లో మాకు బయటపడే మార్గాన్ని మాకు అందించినందుకు ధన్యవాదాలు. శోధనను గుర్తించడానికి, దాని నుండి వెనుకకు తగ్గే ధైర్యాన్ని ఇవ్వండి. మా బలంపై కాకుండా మీ పవిత్ర ఆత్మ శక్తిపై ఆధారపడడానికి మాకు సహాయం చేయండి. మా బలహీనతలను గుర్తించి జ్ఞానం మరియు వివేచనను వెతుకుతూ దేవా మీరు మాకు ఇచ్చిన వానికి కృతజ్ఞత తెలుపుచు శోధనను నివారించే మార్గదర్శకత్వం కోసం ప్రార్థిస్తూ దేవుని శక్తిపై అపార నమ్మకంతో ముందుకు సాగే కృపను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ దివ్య నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనతో ఉండి మనల్ని దీవించునుగాక. ఆమెన్.